Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో వంకాయ టమాటో రోటి పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడిని చాలా సింపుల్గా తక్కువ టైంలో easy గా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి ఈ పచ్చడి తింటే అన్నమంతా ఈ పచ్చడితో తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రుచికరమైన పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి రెండు టీ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, కొద్దిగా మెంతులని, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఫ్రై చేయండి. ఇవి కూడా ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఐదారు ఎండుమిర్చీలని, అలాగే ఏడెనిమిది పచ్చిమిర్చీలని కట్ చేసి తీసుకోండి. మీరు తినే కారంని బట్టి ఎండుమిర్చి, పచ్చిమిర్చీలను తీసుకోండి. వీటన్నింటినీ ఫ్రై చేశాక ఏదైనా గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసి నూనె వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసి బాగా కలపండి. నేను ఇక్కడ పావు కేజీ వంకాయల్ని తీసుకున్నాను. ఇలా ఒకసారి కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వంకాయలు కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. వంకాయలు మగ్గిన తర్వాత ఇందులో మూడు మీడియం సైజ్ బాగా పండిన టమాటోస్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని, ఐదారు వెల్లుల్లిపాయల్ని, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని, కొద్దిగా పసుపుని, ఇది ఆప్షనల్, రుచికి సరిపడే అంత ఉప్పుని వేసి ఒకసారి కలిపి టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు మగ్గిస్తే టమాటో ముక్కలు మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచండి. మరో పక్కన మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్న వీటిని దంచి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ రోట్లో వేసి దంచి తీసుకుంటున్నాను. ముందుగా వీటిని ఇలా దంచి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ టమాటో ముక్కల్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని అంతా బాగా కలిసేటట్టు దంచి తీసుకోండి. ఇలా అంతా బాగా కలిసేటట్టు దంచుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు కోసం స్టవ్ మీద కడాయిని పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసి నూనె వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని, రెండు కట్ చేసుకున్న ఎండుమిర్చీలని, కొద్దిగా కరివేపాకుని, మూడు నాలుగు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయల్ని వేసి ఫ్రై చేయండి. ఇలా పోపు అంతా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిలో వేసి కలపండి. అంతేనండి, vankaya tomato roti pachadi రెడీ అయిపోయింది. ఇలా చేసిన పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.